ఆడవారైనా మగవారైనా పూజలు చేసేటప్పుడు కానీ తీర్థయాత్రలు చేసేటప్పుడు కానీ కండువా వేసుకుని ఉండడం చాలా మంచిది అని చెప్పబడుతోంది. ఒక్కోసారి భార్య భర్త ఇద్దరూ కలిసి తీర్థయాత్రలు చేసే అవకాశం ఉండకపోవచ్చు. భర్త ఒక్కడే తీర్థయాత్రకు వెళ్తాడు, కానీ భార్యతో కలిసి వెళ్తేనే తీర్థయాత్ర ఫలితం వస్తుంది. అలాంటి దోషాన్ని నివారించడానికి ఆయన ఒక కండువా వేసుకుని కనుక వెళ్ళినట్లయితే భార్యా సమేతుడై వెళ్ళినట్టు అవుతుంది. అలాగే భార్య ఒక్కావిడే వెళ్ళినప్పుడు, ఇంట్లో పూజలు ఒక్కావిడే చేసుకుంటూ ఉన్నప్పుడు భర్తతో కలిసి చేసిన ఫలాన్ని పొందాలి అంటే ఆవిడ కూడా కండువాని ధరించుకోవాలి. అంటే ఎవరైనా కండువాని వేసుకుని ఉన్నారంటే వారి యొక్క భర్తతో కలిసి ఉన్నట్లుగా లెక్కగా మనం భావించాలి. అలాగే మగవారు వేసుకుంటే భార్యతో కలిసి ఉన్నట్లుగా భావించాలి. ఈ చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకుని మన పూర్వీకులు కండువాధారంలో ఇంత గొప్ప రహస్యాన్ని దాచిపెట్టిన విషయాన్ని మీరు గుర్తించండి.